ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం రెండవ వచనంలో మనం ఇక్కడ దేవుడి వాక్యము చూసుకుందాం. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇజ్రాయేలులకు ఇచ్చుచున్న దేశమునకు వెల్లుడి. హల్లెలూయా. ఈ మాట ఎవరికి సెలవిస్తున్నారు అని అంటే దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే యెహోవా సేవకుడైన మోషే మృతి చెందిన తర్వాత నూను కుమారుడైన యెహోషువకు సెలవిస్తున్నాడు. యెహోషువ మోషే దగ్గర ఎవరు అని అంటే మోషే దగ్గర పరిచర్య చేయువాడు కదా, పరిచర్య మోషేకు చేసేవాడు. కాబట్టి అక్కడ అతను మృతి పొందిన తర్వాత నూను కుమారుడైనటువంటి యెహోషువకు దేవుడు సెలవిచ్చిన మాట ఏమని, నీవు లేచి అంటున్నాడు. అంటే మనము ఉన్న స్థితి నుండి, మనమున్న పరిస్థితి నుండి మనము లేవాలి. మొట్టమొదటగా దేవుడి సన్నిధిలో మనం ఉంటూ ఉండి ఉంటుండగా మనము దేవుడి సన్నిధిలోనే నిలబడి ఉండాలి. మనము ఏ చోట ఉన్నాం, ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నామో మనం లేవాలి. ఆ పరిస్థితుల్లో నుండి లేవాలి అని అంటే దేవుడు చెప్పిన మాటను వినాలి. మొట్టమొదటగా మనము దేవునికి తన సేవకులకును భయభక్తులు మనం నిలపాలి. దేవుని యందు మనము ఎలా ఉండాలి అని అంటే పరిశుద్ధులమై పవిత్రులమై ఉండాలి. ఆయన వైపు చూడాలి. ఆయన వైపు చూస్తూ దేవుడి యందు భయభక్తులు కలిగి మనం ఎప్పుడైతే నివసిస్తామో, నివసించి ఇచ్చినప్పుడు మన లోపల ఏమి పుట్టుకొస్తుంది అంటే తోటి విశ్వాసులేడలా మనకు ప్రేమ కలుగుతుంది. అదేవిధంగా దేవుడి సేవకులేడలా మనకు గౌరవం పెరుగుతుంది. దేవుడిని నమ్మిన ప్రజలందరూ ఎలా ఉండాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారై ఉండాలి. నూను కుమారుడు అదే రీతిగా ఉన్నాడు. యెహోషువ అదే రీతిగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మోషే మృతి పొందిన తర్వాత యెహోషువను ఎందుకు ఎన్నుకున్నాడు అంటే దేవుడి సన్నిధిలో అతడు దేవుని సన్నిధిలో ఉంటున్నటువంటి సేవకుడికి దేవునికి చేసే పరిచర్యను దేవుడు చూస్తాడు. అంటే దేవుడి సన్నిధిలో మనము నిలబడి ఉన్నప్పుడు మనం ఏం చూస్తున్నామో, దేవుడి సన్నిధిలో మనం ఎలా ఉండాలి అని అంటే భయభక్తులు కలిగి దేవుడి సన్నిధిలో ఉంటున్న మనము దేవుని ఎదుట పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడి సన్నిధిలో అదేవిధంగా దేవుడు చూస్తున్నాడు అని ఉండకుండా దేవుడు మనల్ని గమనిస్తాడు, చూస్తున్నవాడు నడిపిస్తాడు మనల్ని అని ఒక బలమైన నమ్మకంతో ఉండాలి. అలా నమ్మకంతో ఉన్నాడు కాబట్టి అంటున్నాడు, నీవు లేచి ఎక్కడికి వెళ్ళమంటున్నాడు, నీవు నీ జనులందరినీ యొర్దాను దాటి అంటున్నాడు. యొర్దాను అనగా ఏందో నిష్ఫలమైన భూమి కదా. నిష్ఫలమైన భూమిని దాటించాడు అన్నట్టు. ఆ భూమిని మీరు దాటి వెళ్ళాలి. దాటి ఎక్కడికి వెళ్ళమంటున్నాడు అంటే వెళ్ళుచున్న దేశం నాకు మీరు దాటి నేను ఇజ్రాయేలులకు ఇచ్చుచున్న దేశం నాకు మీరు వెళ్ళండి అంటున్నాడు. ఇజ్రాయేలు ప్రజలము దేవుడు ఎంతో జనాంగం ఉంటుండగా ఇజ్రాయేల్ ప్రజలమైన మనల్నే ఎన్నుకున్నాడు. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలనైనా మన పితరులను ఎన్నుకున్నాడు దేవుడు. దేవుడి సన్నిధిలో దేవుడు లేవమన్నప్పుడు లేవాలి, కూర్చోమన్నప్పుడు కూర్చుండాలి. అది ఎందుకు అని జరుగుతుంది అని అంటే దేవుడు ఏమి చెప్తున్నాడో మానవుడు అది వినాలి, అది చేయాలి. కాబట్టి అక్కడ సేవకుడు చేశాడు. సేవకుడు చేశాడు కాబట్టి దేవుడు తన సన్నిధిలో ఆయన నిలిచి నడిచిన దాన్ని దేవుడు చూశాడు. ఎందుకు చూశాడంటే దేవుడు ఎప్పుడో వారికి ఇజ్రాయేలు ప్రజలకు నేను ఇస్తానన్న కనాను దేశాన్ని ఇచ్చి ఉన్నాడు వాగ్దాన పూర్వకంగా. ఆయన ఇచ్చి ఉన్నాడు కాబట్టి తన తర్వాత వచ్చిన ఆ యెహోషువ నూను కుమారుడైనటువంటి యెహోషువకు సెలవిచ్చి ఉన్నాడు, మీరు అక్కడి నుంచి లేచి వెళ్ళండి అంటే మనము కూడా ఏ స్థితిలో ఉన్నాం, ఏ పాప పరిస్థితిలో ఉన్నాం, ఎటువంటి దోషంలో ఉంటున్నాం, ఏ ప్రజల మధ్యలో మనం నివసిస్తున్నాం, ఎటువంటి స్థితిగతుల మధ్యలో మనం బ్రతుకుతున్నాం, ఎటువంటి కండిషన్లో మనం ఉంటున్నాం, మనం ఉంటున్న కండిషన్ సరి అయినదేనా, మనం ఉంటున్న వాతావరణం సరి అయినదేనా, మనం నిలిచి ఉన్న ప్రదేశం సరి అయినదేనా, ఒకసారి మనల్ని మనం పరీక్షించుకునాలి. ఒకవేళ సరి అయిన ప్రదేశము కాకపోతే దేవుడు అంటున్నాడు, ఇది నమ్మడు, లే, నీవు లేచి నేను నీకు ఇచ్చుతున్న దేశంలోకి వెళ్ళండి అన్నప్పుడు నీకు ఏ స్థలంలోనైతే ఆటంకంగా ఉందో ఆ స్థలమును నువ్వు పరిశుద్ధపరచమని దేవుణ్ణి అడగాలి. ఏ స్థితిగతి అయితే నీకు వ్యతిరేకంగా ఉందో ఆ స్థలములో నేను ఉండాలా అద్దా, ఇది నీ చిత్తమా కాదని ప్రభువుని అడగాలి. అప్పుడు ప్రభుల వరకు మనకు ఎక్కడికి నడిపిస్తాడో ఆయన నడిపిస్తాడు. పరిశుద్ధుల గుంపులోకి, పవిత్రమైన గుంపులోకి, తనకిష్టమైన ఆధ్యాత్మికమైన మనుషుల మధ్యలోకి దేవుడు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఇక్కడ దేవుడు వాక్యం మనం చూసుకున్నట్లయితే యెహోవా ఐగుప్తులకు చేసిన గొప్ప కార్యములను వారు చూసిరి. చూసి ఏమంటే గొప్ప కార్యములను ఇశ్రాయేలీయులు చూచిరి కనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మిక ఉంచిరి. అప్పుడు ఎలానట గొప్ప గొప్ప కార్యాలు దేవుడు ఆ కాలంలో మోషే ద్వారా దేవుడు జరిగించాడు. దేవుడు మోషే ద్వారా జరిగించిన సంగతి మోషేతోని ఉన్న ప్రజలందరూ చూశారు. చూశారు కాబట్టి దేవుడి యందును మోషే యందును భయభక్తులు నిలబడి, ఎందుకంటే ఆ కాలంలో ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు మోషేని కనబడ్డాడు, వారిని నడిపించాడు, బానిసత్వం నుంచి విడిపించాడు, కనాను దేశానికి నడిపించాడు, యోర్దాను నదిని దాటించాడు. అది మోషే తన శక్తి ద్వారా కాదు, దేవుని యొక్క శక్తి ద్వారా, దేవుని యొక్క బలము ద్వారా చేశాడు. అదంతయు ఆ అంతటి అద్భుత కార్యములు, అంతటి బలమైన కార్యములు, బలసూచకమైన కార్యములన్నీ మోషే దేవుని ద్వారా జరిగించినప్పుడు, అప్పుడు దేవుడు మోషేను ఎన్నుకొని జరిగించినప్పుడు ఆ ప్రజలందరూ ఆ కార్యములను చూసి దేవునికి మోషేకు భయపడ్డారు. మరి మనం దేవుడి మధ్యలో ఉంటున్నాం, మనము ప్రవచిస్తున్నాం, ప్రకటిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. మనము చేస్తే ప్రార్థన దేవుడి అద్భుత కార్యాలు చూడగలుగుతున్నారా ప్రజలు? ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతున్నారా? ఎట్టి రీతి కార్యాలు చూస్తున్నారు? మన వల్ల సంఘాలకు, కుటుంబాలకు నాశనం ఉందా? మన వల్ల ప్రజలకు మేలే కలుగుతుందా? ప్రజలకు మేలే కలుగుతుంది అని ఏంటంటేనే మనం భయపడ్డారు. భయపడడమే కాదు, వారిని నమ్ముకుంటే వారు అద్భుత కార్యాలు చేస్తారు, వారు విడిపిస్తారు, రక్షిస్తారని వారి మీద నమ్మకం ఉంచారు. అంటే ప్రజలు మనల్ని చూసి దేవుడి యొద్దకు రావాలి, దేవుడు కార్యము చేస్తాడని నమ్మాలి. అటువంటి నమ్మకత్వంలో ప్రజల్ని నడిపించాలి. అప్పుడే మనము నిజమైన క్రైస్తత్వంలో క్రీస్తులో నిలిచి నడిచినట్లు, వెలుగులో మనము జీవించినట్లు దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా చూసుకున్నట్లు ఆయనకు ముందుగా ఏం నడుస్తుంది? తెగులు నడుచుచున్నవి. ఆయన పాదముల వెంట అగ్ని మెరుపులు వచ్చుచున్నవి. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుడు తేమాలో నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేం చేయుచున్నాడు. ఆయన మహిమ ఆకాశ మండలమంతను కనబడుచున్నది అని హబక్కూకు ప్రవక్త ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు తేమానులో నుండి బయలుదేరి ఉన్నాడు. బయలుదేరుతున్నప్పుడు దేవుడు ఎలా ఉన్నాడంటే పరిశుద్ధుడుగా ఉన్నాడు. మనము కూడా బయలుదేరుతున్నప్పుడు ఎలా ఉండాలి అని అంటే పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన మహిమ ఆకాశం అంతకు ఉంది. అట్టి మహిమలో మనము కూడా నివసించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన అంటాడు, సూర్యకాంతిలో సమమైన ప్రకాశము కనబడుచున్నది. దేవుడు ఎలా ఉన్నాడంటే సూర్యకాంతంతమయమైన ప్రకాశమానం ఆయనలో ఉంది. ఆయనని వెలుగై ఉంటున్నాడు, ఆయనని జీవమై ఉంటున్నాడు. కాబట్టి మనల్ని దేవుడు వెలిగిస్తున్నాడు. మనల్ని వెలిగిస్తున్నప్పుడు మనము ముఖము కూడా తేజోమహిమ వలె ఉందా? మనల్ని చూడగానే దేవుడి మహిమ, మన మాట వినగానే పరిశుద్ధులు అని కనబడుతుందా? అలా కనబడితేనే మనం దేవుని బిడ్డలమంటాడు ఆయన. ఆయన హస్తముల నుండి కిరణములు బయలు వెళ్ళుచున్నవి. ఆయన హస్తంలో నుండి ఏం వెళ్తున్నాయట? కిరణాలు బయలు వెళ్తున్నవట. ఆ హస్తంలో నుండి కిరణాలు బయలు వెళ్తున్నప్పుడు ప్రతి రోగము, ప్రతి వ్యాధి, ప్రతి సమస్యను విడుదల కలిగిస్తుంది ఆ కిరణాలకు, ఆ వెలుతురుకు కదా. వెలుతురుకు చీకటి నిలవలేదు. మన జీవితాలను ప్రతి చీకటి తుడుపు పెట్టబడుతుంది, తొలగించబడుతుంది. ఇక్కడ అంటున్నాడు ఆయన ఒక మాట అంటున్నాడు, ఆయనకు ముందుగా అందుకనే తెగుళ్ళు బయలు వెలుచున్నవి, ఆయన పాదములకు పాదముల వెంట అగ్ని మెరుపులు వచ్చుచున్నవి. ఎలా వచ్చుచున్నవి అగ్ని మెరుపులు? అగ్ని పాదములు కలిగిన వాడు, అపరంజి పాదములు కలిగిన వాడు ఆ రీతిగా మాట్లాడుతున్నాడు దేవుడు వాక్యం సెలవు. యోర్దాను, కనాను తూర్పు సరిహద్దులు మనం ఇక్కడ చూసుకున్నాం. దేవుడు వారికి అప్పటికే వాగ్దాన రూపంలో ఆ దేశాన్ని ఇచ్చేశాడు కదా. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, అదే దేవుడు వాగ్దాన రూపంలో ప్రజలకు ఇచ్చినట్లుగా ఆ ప్రజలకు ఆ వాగ్దాన దేశాన్ని దేవుడు అప్పుడే ఇచ్చేశాడు. వాగ్దాన పూర్వకంగా ఆ దేశములను, యోర్దాను, కనాను, తూర్పు దేశం, తూర్పు దిక్కున ప్రతిదాన్ని దేవుడు ప్రజలకు వాగ్దాన రూపంలో ఇచ్చేశాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే అప్పుడు అబ్రహాము షేకెమందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షం వద్దకు చేరెను. అప్పుడు కానానీయులు ఆ దేశంలో నివసించిరి. హల్లెలూయా. కనాను దేశంకు ప్రజల్ని పంపుతానన్నాడు కదా దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము ఎలా చూస్తాడు అని అంటే, ఆ విధంగా ఆయన బయలుదేరుచున్నప్పుడు దేవుడు పిలువగానే నీవు లేచి నీ దేశమును నీ తండ్రి ఇంటి వారిని విడిచి రమ్మన్నప్పుడు అబ్రహాము ఆలోచించక పిలిచిన వాని యందు నమ్మకం ఉంచాడు. పిలిచిన వాని యందు భయభక్తులు నిలిపి ఆయన బయలు వెళ్ళాడు. బయలు వెళ్ళి ఎక్కడ ఏం చూశాడంటే మమ్రి దగ్గర ఉన్న సింధుర ఎలనట ఎలా చేశాడంటే ఆయన యొక్క స్థలము దాకా ఆయన దేశ దేశ సంచారం చేశాడట. అంతయు తిరిగాడు అన్నట్టు. దేశ సంచారం అనగా తిరగడం. మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షం వద్దకు చేరాడు. తిరిగి తిరిగి ఆయన అక్కడికి చేరాడు. చేరినప్పుడు దేవుడు తను వదిలిపెట్టలేడు. కాబట్టి యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం నిచ్చెదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. హల్లెలూయా.
ఇక్కడ దేశ దేశ సంచారం జరిగించాడు. మనం కూడా దేవుడు పిలిచిన స్థలంకు పిలిచినాడు కాబట్టి నమ్మకం కలిగి లేచి వెళ్ళాలి. లేచి వెళ్ళినప్పుడు దేవుడు, మనం తిరుగుతున్నాం, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. ఒక స్థలము దేవుడు మనకు చూపించినప్పుడు మనం స్థిరమైనప్పుడు ఆ స్థలమును దేవుడు దర్శిస్తాడు. ఎందుకంటే ఆ స్థలమును మమ్రే దగ్గర సింధూర వృక్షమును దేవు అక్కడ చేరాడు అబ్రాహాం. కాబట్టి దేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు అతనికి. అబ్రాహాంకు ప్రత్యక్షమై నేను నీ సంతతికి ఇస్తానన్న ఆ కనాను దేశమును నేను నీకు తప్పకుండా నీ సంతతికి నేను ఇస్తాను అని సెలవిచ్చాడు. ఎప్పుడు ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? దేవుడు ఏ ప్రదేశంను ఎన్నుకుంటాడో ఆ ప్రదేశములోనే దేవునికి కావాల్సిన ప్రజల్ని నడిపిస్తాడు. దేవునికి కావాల్సిన ప్రజలు ఆ ప్రదేశంకు నడిచి రావాలి అని అంటే కొన్ని సందర్భాలలో సొంత గ్రామాలు, సొంత తండ్రి దే దేశాలు, ఆ సొంత ప్రజలను, ఆ సొంత ఆస్తులను వదిలిపెట్టి దేవుడు పిలిచినప్పుడు రావాల్సిన సమయాలు వస్తాయి. అలా వస్తున్నప్పుడు దేవుడు ఎక్కడ మనల్ని తిరుగుతుంటాం, ఏ స్థలము తెలియదు. ఒక స్థలంలో మనం స్థిరపరిచినప్పుడు దేవుడు ఆ స్థలంలో దర్శిస్తాడు. దర్శించినప్పుడు దేవుడు సెలవిచ్చిన వాగ్దానం అప్పుడు నెరవేరై ఉంటుంది. అబ్రాహాం కూడా అదే విధంగా జరిగింది. కాబట్టి దేవుడు ఎప్పుడైతే అతన్ని దర్శించాడో అప్పుడు దేవుడు వాగ్దానం అప్పుడే నెరవేర్చినట్లుగా మనం చూసుకుంటున్నాం. దేవుడు ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా ఎల్లట కేనీయులను, కనిజీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కానానీయులను, గిర్ ఎల్లట గిర్గాషీయులను, మోబుసీయులను నీ సంతానమునకిచ్చి ఉన్నాను అని అబ్రాహాముతో ఎల్ల నిబంధన చేసెను. హల్లెలూయా. ఏమని చేశాడు? నేను తప్పకుండా ఈ ప్రజలందరినీ సంతానము నేను ఇస్తాను అని. అబ్రాహాము లేచాడు, దేవుడు ప్రత్యక్షమయ్యాడు, దేవుడు సెలవిచ్చాడు. ఆ వాగ్దానం అప్పుడే దేవుడు నెరవేర్చినట్టు మనం చూస్తున్నాం ఇక్కడ. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశంనకు అనగా కానానీయుల, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, మోబేసీయులకు నివాస స్థలమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాడు. ఎవరు దిగివచ్చారు? కాబట్టి దేవుడు ఆ ప్రజల ఎలా చూశాడు? ఐగుప్తుల చేతిలో నుండి, బానిసత్వం నుండి తన ప్రజలను విడిపించాలి. విడిపించడమే కాదు, ఏమంటున్నాడు? విశాలమైన మంచి దేశంనకు వారిని నడిపించాలనుకున్నాడు. అంటే ఒకటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఐగుప్తులతోని దేవుడు యుద్ధం చేయలేడా? ఆ ఐగుప్తులను హతమార్చి అదే ప్రదేశంలో వారిని ఉంచలేడా? కానీ దేవుడు ఆ విధంగా ఎందుకు చేయలేడంటే దేవుడు ఐగుప్తును శపించి ఉన్నాడు, దేవుడు ఐగుప్తును విసర్జించి ఉన్నాడు, దేవుడు ఐగుప్తు పాపంతో నిండుకున్నది కాబట్టి కొట్టివేయబడి ఉన్నది. అందుకే తన ప్రజలు ఆ పాప ప్రదేశంలో నివసించుటకు దేవుడు ఒప్పుకోలేడు. ఆ ప్రజలు శాపంలో నివసించుటకు దేవుడు ఒప్పుకోలేడు. దానికి సంబంధించినవి చేర్చుకున్నటకు దేవుడు ఒప్పుకోలేడు. కాబట్టి తన ప్రజలను దేవుడు విడిపించాలనుకున్నాడు. విడిపించి మంచి దేశంలో అనగా విశాలమైన మంచి దేశంలో అనగా కనాను దేశంలో తన ప్రజల్ని నడిపించాలనుకున్నాడు. నడిపించాలనుకున్న దేవుడు విడిపించి తీసుకొచ్చాడు. తీసుకొస్తుండగా పోరాటం ఎదురైనప్పుడు అగ్నిస్తంభంగా మేఘస్తంభంగా ఉన్నాడు. ఎర్ర సముద్రం దాటించాడు, యెరికోను కూల్చాడు, హాయి పట్టణాన్ని కాల్చాడు, నానా విధాలుగా దేవుడు యుద్ధం జరిగిస్తూనే ఉన్నాడు. సూర్యచంద్ర నక్షత్రం ఆపాడు కదా, ఎన్నో కార్యములు చేశారు. కాబట్టి అట్టి దేవుణ్ణి మనం ఎలా జ్ఞాపకం చేసుకున్నాలి? ఇక్కడ దేవుడు వాక్యం అంటుంది కదా, దేశమును వారిని నడిపించుటకును దేవుడే దిగి వచ్చి ఉన్నాడు. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభమై యుద్ధము చేయుటకు తన దిగి వచ్చి ఉన్నాడు. యుద్ధ సమయంలో యుద్ధము చేశాడు, వారి ఆకలి సమయంలో ఆహారం పంపించాడు. ప్రతిదీ దేవుడు ఎందుకు ఇచ్చాడనంటే తన ప్రజలను దేవుడు సంతోషపరచాలనుకున్నాడు, తన ప్రజలను దేవుడు ఆనందపరచాలనుకున్నాడు, తన ప్రజలను దేవుడు ఉన్నత స్థితిలో ఉంచాలని కోరుకున్నాడు, తన ప్రజలు దేవుడి సన్నిధిలో పశ్చాత్తాప్తులై పరిశుద్ధులై బ్రతకాలని కోరుకున్నాడు, తన ప్రజలు ఉన్నతమైన స్థితిలో ఉండాలని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి దేవుడు మంచి విశాలమైన దేశంలో నడిపించాలని అంటున్నాడు. మనము కూడా మనము ఏ మనం సొంత గ్రామాలను సొంత దేశములను ఒడిచి విడిచిపెట్టి వచ్చామని బాధపడకుండా దేవుడు మన పట్ల ఏ సంకల్పం కలిగి ఉన్నాడు, ఎక్కడికి నడిపిస్తున్నాడు, దేవుడు ఎక్కడ ప్రత్యక్షం అవ్వాలనుకుంటున్నాడు మనకు, అక్కడ ప్రత్యక్షమై దేవుడే మనల్ని నిలబెడతాడు, దేవుడే నడిపిస్తాడు. మంచి విశాలమైన దేశంలో ఉండటకు దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడని మనం విశ్వసించాలి. ఇటు మాటలు దేవుడు మన ఆత్మ దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.